తెగులు వ్యాధులు పండ్ల నాణ్యతను దెబ్బతీసి మెరుగైన దిగుబడులు పొందే రైతుల సామర్థ్యాన్ని ప్రభావితం చేసి ఇబ్బందులకు గురిచేస్తాయి. పంటలు తెగులు వ్యాధులకు గురికావడంతో పర్యవసానాలు సమాజంపై ప్రభావం చూపి జీవనోపాధి మరియు ఆహార ఉత్పత్తిని ప్రమాదంలో పడేస్తాయి. వర్షం మరియు గాలి తెగులు బీజాంశాలను తీసుకువెళతాయి కాబట్టి ఆరోగ్యకరమైన పంటలు కూడా తెగులుకి గురవుతాయి. పాత ఎండిన ఆకులు ఫంగల్ బీజాంశాలకు ప్రధాన లక్ష్యాలుగా మారతాయి. బీజాలు స్థిరపడతాయి మరియు సంక్రమణను ప్రారంభిస్తాయి. మొక్క రక్షణ రాజీ అవుతుంది. లోపలికి ప్రవేశించిన తరువాత శిలీంధ్ర వ్యాధికారకాలు మొక్క యొక్క పోషకాలను తింటాయి, కిరణజన్య సంయోగక్రియకు ఆటంకం కలిగిస్తాయి మరియు దిగుబడి తగ్గటానికి కారణమవుతాయి. తెగుళ్లు పంట మరియు నాణ్యతను బాగా తగ్గిస్తాయి. ఇది రైతులకు ఇబ్బందులను కలిగిస్తుంది. అడాపిడిన్ టెక్నాలజీతో పనిచేసే మిరావిస్ డ్యూయోను పరిచయం చేస్తున్నాం. మిరావిస్ డ్యూయోకి వ్యాధి నియంత్రణలో సాటిలేదు మరియు పంటలను బాగా సంరక్షిస్తుంది. మార్కెట్లో మంచి ధరలను పొందే మంచి నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తుంది. Miravis Duo చాలా రకాల పంటలపై అద్భుతంగా పనిచేస్తుంది, అత్యున్నత నాణ్యతను అందిస్తుంది. Miravis Duo పండ్ల నాణ్యతను పెంచుతుంది, రైతులకు అత్యుత్తమ డీల్ పొందడానికి అవకాశం కల్పిస్తుంది. Miravis Duo యొక్క మూలంలో సాటిలేని శక్తి మరియు సామర్థ్యాన్ని అందించడానికి Syngenta రూపొందించిన అద్భుతమైన అడాపిడిన్ టెక్నాలజీ ఉంది. Miravis Duo యొక్క సాటిలేని ప్రభావానికి అడాపిడిన్ టెక్నాలజీ చాలా ముఖ్యం. దీని ప్రత్యేక ఫార్ములేషన్ అద్భుత శక్తి, సత్తువ మరియు విస్తృత పరిధిలో రక్షణను అందిస్తుంది. Miravis Duo యొక్క శక్తి సాటిలేని వ్యాధి నియంత్రణను ఖచ్చితంగా ఇస్తుంది. దీని సత్తువ వల్ల దీర్ఘకాలిక రక్షణ అందిస్తుంది మరియు వర్షానికి కారిపోదు. Miravis Duo యొక్క విస్తృత పరిధిలో చర్య వివిధ రకాల పంటలపై రకరకాల వ్యాధులను సమర్థవంతంగా అడ్డుకుంటుంది. అందువల్ల Miravis Duo యొక్క శక్తి, సత్తువ మరియు విస్తృత పరిధిలో చర్య మెరుగైన వ్యాధి నియంత్రణను అందిస్తుంది. అత్యుత్తమ నాణ్యతను ఇచ్చి రైతులకు అత్యుత్తమ డీల్ను అందిస్తుంది. తెగులుకారక క్రిములు నిరంతరం మొక్కల్లోకి ప్రవేశించి బలహీనతలను ఉపయోగించుకుని దాడి ప్రారంభిస్తాయి. Miravis Duo వేగంగా మొక్క ఉపరితలంపై రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. ఈ దాడులను అడ్డుకుంటుంది మరియు ఆపుతుంది. దీని ప్రత్యేక సూత్రం సమగ్ర చర్యను కలిగి ఉంటుంది. మూలాలను సమర్థవంతంగా లక్ష్యం చేసుకుని లోతుగా చొచ్చుకుపోతుంది. Miravis Duo మొక్క యొక్క మైటోకాండ్రియాని లక్ష్యంగా చేసుకుంటుంది. శ్వాసక్రియను ఆపడం ద్వారా ఫంగల్ చర్యను ఆపివేస్తుంది. శక్తి లేకుండా ఆ ఫంగస్ మొక్కకు ఎటువంటి హాని కలిగించలేదు.
మిరావిస్ డుయో యొక్క శక్తి, సత్తువ మరియు విస్తృత పరిధిలో రక్షణతో మొక్కలు పెరుగుతాయి, మెరుగైన నాణ్యమైన పండ్లను అందిస్తాయి. రైతులు మిరావిస్ డ్యూయోను తమ పొలాలను శక్తివంతంగా మార్చడానికి మరియు పండ్ల నాణ్యతను పెంచడానికి నమ్ముతారు. తద్వారా వారి ఉత్పత్తులకు మార్కెట్ పెరుగుతుంది. Syngenta వారి Miravis Duo సాటిలేని వ్యాధి నియంత్రణ మరియు రక్షణతో మీ పంట నాణ్యతను పెంచండి. మిరావిస్ డుయో ఎంచుకోండి, ఎందుకంటే అత్యుత్తమ నాణ్యత ఎల్లప్పుడూ అత్యుత్తమ డీల్.